ఎవ్రీవన్ అండి, ఇవాళ రెసిపీ శనగలు తాలింపు. ఇవి నైట్ నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుంటే మంచిగా టేస్ట్ బాగుంటాయి. ఇప్పుడు వేడి నీళ్ళు పెట్టుకొని ఉడికించుకోవాలి. నీళ్ళు వేడెక్కాక కొద్దిగా ఉడికించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి శనగలు. ఇలా ఉడికాక నీళ్ళు వంపేసుకోవాలండి. కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ వేడెక్కాక పోపు గింజలు, పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలండి. కరివేపాకు, ఎల్లిపాయ పేస్ట్, కొన్ని ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. కొద్దిగా పసుపు, మీ రుచికి సరిపడా ఉప్పు. ఇప్పుడు ఉల్లిగడ్డ వేగాక శనగలు వేసుకోవాలండి. సిమ్లో పెట్టి మంచిగా కలుపుకోవాలండి. 5 మినిట్స్ వేగాక శనగలు కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. శనగల తాలింపు రెడీ అండి. చిన్నగా ఉల్లిగడ్డలు చిన్న చిన్న కట్ చేసి వేసుకోవాలండి. తినేటప్పుడు ఇలా వేసుకొని తినాలండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేసుకోండి ప్లీజ్. మీరు కూడా ఇలాగే చేసుకోండి ప్లీజ్. సబ్స్క్రైబ్. Thank you.